అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. మీ యొక్క పిల్లలు కానీ లేదా మీరు కానీ చక్కగా జాబ్ చేస్తున్నారు, వ్యాపారంలో ఉన్నారు, నలుగురిలో చక్కగా అన్నింటా మంచి పొజిషన్లో బ్రతుకుతున్నారు అనుకున్నప్పటికీ పిల్లలు నలుగురిలో కలవలేకపోవడము, లేదా బంధువర్గాలతో ఎవరితో మాట్లాడకపోవడము, తల్లి లేదా తండ్రితోనే ఎక్కువగా మాట్లాడడము, లేదా భార్యతోనో లేదా భర్తతోనో ఎక్కువగా మాట్లాడడమే తప్ప ఇతరులతో మాట్లాడడం అనేది జరగడం లేదు అనుకునేవారు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే అది వారి మానసికమైనటువంటి ఆలోచన తీరా లేదా అది కొంత అనారోగ్య సమస్య అన్నది కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. నేటి కాలంలో నలుగురిలో ఉంటేనే వారు ముందుకు వెళ్ళగలుగుతారు. నలుగురిలో ఒక్కరిగా ఉండకపోతే వారు కొంత వెనుకబడినటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి మీ పిల్లలకు కానీ లేదా మీకు కానీ ఇటువంటి సమస్య ఉంటుంది అంటే ఒకసారి వారి యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుంటే దానిలో ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం చేయించుకోగలిగితే శాశ్వతమైనటువంటి పరిష్కారం ఉంటుంది. కాబట్టి మీ పిల్లలు ఎదుగుదలకి ఎటువంటి లోటు ఉండదు. తదుపరి వారు నలుగురిలో కలవడమే కాదు, వారు ఏ పనైతే చేయాలనుకుంటారో అది వేగంగా చేసుకొని ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192ని సంప్రదించండి.